ప్రస్తుతం మొత్తం ప్రపంచం చూపు ప్యారిస్ మీదే ఉంది. అక్కడ జరుగుతున్న ఒలింపిక్స్ ఇప్పుడు ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. కానీ ఇలాంటి ఒలింపిక్స్ ప్రారంభ వేడుకలు మాత్రం గతంలో ఎప్పుడూ లేనంత దరిద్రంగా నిర్వహించారని ఒలింపిక్స్ లవర్స్ మండిపడుతున్నారు. కేవలం నెటిజన్లే కాదు, సెలబ్రిటీలు కూడా ఈ విషయంలో ఒలింపిక్స్ నిర్వాహకులకు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తున్నారు. ఇదే క్రమంలో హీరోయిన్ బీజేపీ ఎంపీ Kangana Ranaut ట్విట్టర్లో సంచలన పోస్ట్ చేశారు. ఒలింపిక్స్ ను సెక్స్ గేమ్ చేసేశారంటూ పోస్ట్ పెట్టారు. లాస్ట్ సప్పర్ పేరిట నిర్వహించిన ఈవెంట్ ను Kangana Ranaut తప్పుపట్టారు. బ్లూ కలర్ వేసుకున్న ఓ వ్యక్తి నగ్నంగా ఉండి తనను తాను జీసస్ గా చెప్పుకుని క్రైస్తవ్యాన్ని కించపరిచే చర్యలు చేశాడు. క్రీస్తు ధరించే కిరీటాన్ని ఓ మహిళ పెట్టుకోవడం, ఆమె చుట్టూ ట్రాన్స్జెండర్లు ఉండడం కూడా ఇప్పుడు వివాదానికి కారణమైంది. దీంతో ఒలింపిక్స్ ను వామపక్షవాదులు పూర్తిగా హైజాక్ చేశారు. ఇది సిగ్గుచేటు అని లోక్సభ ఎంపీ కంగనా సీరియస్ అయ్యారు. ఈ ఈవెంట్ స్వలింగ సంపర్కంపై ఆధారపడి ఉందని Kangana Ranaut అన్నారు. ఒలింపిక్స్ ప్రారంభ వేడుకల్లో ప్రతిదీ స్వలింగ సంపర్కం గురించి హైలైట్ చేసినట్టు ఉంది అనేది కంగనా చెప్తున్న పాయింట్. ఈ ఈవెంట్లో చిన్నపిల్లలను కూడా భాగస్వాములను చేయడాన్ని కంగనా తప్పుపట్టారు. స్వలింగ సంపర్కానికి తాను వ్యతిరేకం కాకపోయినా అసలు ఒలింపిక్స్ కు సెక్స్ కి సంబంధం ఏంటి అనేది కంగనా వేస్తున్న ప్రశ్న. ఒలింపిక్స్ లో లింగ వివక్ష ఎందుకు తీసుకొస్తున్నారు? శృంగారం పడక గదికే ఎందుకు పరిమితం కాకూడదు అని ఓ రేంజ్ లో వేసుకుంది కంగనా. ఆమె చేసిన ఈ పోస్ట్ ఇప్పుడు ఇంటర్నెట్ లో వైరల్ అవుతోంది. కంగనా మాట్లాడింది కూడా నిజమే కదా అంటూ నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. కేవలం సెలబ్రిటీలే కాదు, కామన్ పీపుల్ కూడా ఒలింపిక్స్ ప్రారంభ వేడుకలను తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. ప్రారంభోత్సవం సందర్భంగా నిర్వహించిన కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు వివాదం రేపాయి. అంతేకాకుండా దక్షిణ కొరియా పేరును తప్పుగా పలకడం, ఒలింపిక్స్ జెండాను తలకిందులుగా ఎగురవేయడం లాంటి దరిద్రాలన్నీ రోజుకొకటి కనిపిస్తున్నాయి.